MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. గురజాల పట్టణంలోని శ్రీ వాసవి కన్యకపరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు, ఇటీవల స్వర్గస్తులైన కి షే యేచూరి అనసూయమ్మ, యేచూరి నాగేశ్వరరావు సతీమణి, యేచూరి శివ, big TV bureau chief, A P electronic media journalist association అధ్యక్షులు, తల్లి వైకుంఠ సమారాధన కార్యక్రమంలో గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని ఆమె చిత్రపటానికి మాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులను పరామర్శించటం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా మిత్రులు, నాగార్జునసాగర్ కుడి కాలవ చైర్మన్ పులుకూరి కాంతారావు, గురజాల మండలం టీడీపీ కన్వీనర్ జమ్మి గుంపుల లక్ష్మీనారాయణ, గురజాల పట్టణ టీడీపీ అధ్యక్షులు అడపా శ్రీనివాసరావు, గురజాల నగర పంచాయతీ చైర్మన్ షేక్ బడేజానీ, టీడీపీ నాయకులు ఇన్ బొల్లయ్య, వేచూరి శ్రీనివాసరావు, ప్రభు, ఆకుల పిచ్చయ్య గుప్తా తదితరులు పాల్గొన్నారు.